టాంగీ కడాయి చికెన్. కావలసినవి: పెద్ద ముక్కలుగా కట్ చేసిన చికెన్ అర కిలో, కారం, ధనియాలు, సోంపు, మిరియాలు చెంచా చొప్పున, దాల్చిన చెక్క అంగుళం ముక్క, ఉప్పు తగినంత, నూనె మూడు చెంచాలు, పసుపు అర చెంచా, చింతపండు గుజ్జు రెండు చెంచాలు, నిమ్మరసం అర చెంచా, బెల్లం టేబుల్ స్పూన్, ఉల్లి తరుగు కప్పు, పచ్చిమిర్చి రెండు, కొత్తిమీర తరుగు చారెడు. తయారీ: దాల్చిన చెక్క, సోంపు, మిరియాలు, ధనియాలను దోరగా వేయించి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చికెన్ కారం, ఉప్పు, పసుపు, చింతపండు గుజ్జు, నిమ్మరసం, బెల్లం వేసి కలిపి అరగంట పక్కన పెట్టాలి. కడాయిలో నూనె కాగనిచ్చి ఉల్లి తరుగు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించాలి. అందులో నానబెట్టిన చికెన్ వేయాలి. కొంచెం మగ్గనిచ్చి కప్పు నీళ్లు, మసాలా పొడి వేసి ఉడికించాలి. చిక్కబడిన తర్వాత దించేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరి. నోరూరించే టాంగీ కడాయి చికెన్ సిద్ధం.